ఓం శ్రీ సాయిరాం. భగవాన్ Sri Sathya Sai baba వారు రచించిన రామకథా రసవాహిని ప్రథమ భాగము 4వ ప్రకరణము బాలరాముడు 8వ రోజు. రెండవ దినము సుముహూర్తము సమీపించగానే తల్లులకు తండ్రికి నమస్కరించి గురువుల వారికి నమస్కరించి తల్లులతో హారతులు అందుకొని దృష్టి చుక్కలను రక్ష చుక్కలను పెట్టించుకొని రాజవేషములు విప్పి సామాన్య యాత్రికుల వేషములను అనగా పట్టుదోవతులు కట్టి అంగవస్త్రములు కప్పి రథములలో కూర్చుని జయ జయ ధ్వనులతో రథములను కదిలించిరి. ముందు వెనుక రక్షక భటుల రథములు వాయువేగముతో పరుగెత్తుచుండెను. దినములు వారములు గడిచిపోయెను. ప్రతి క్షేత్రమును ప్రతి తీర్థమును దర్శించి పూజించి విషయములను విచారించి అత్యంత ఉత్సాహముతో భక్తి శ్రద్ధలతో అన్యవాంఛలకు చోటివ్వక నిరంతరం క్షేత్రముల విశేష చరిత్రలను సుమంతుడు చెప్పుచుండా పిల్లలు శ్రద్ధాలురై ఇంకేమిటి ఇంకేమిటి అని క్షేత్ర విశేషములను విపులముగా అడుగుచుండెడివారు. వారల శ్రద్ధాభక్తులకు సుమంతుడు ఎంతయో ఆనందించుచు మరిన్ని విశేషములు తెలుపుచుండెడివాడు. ఈ రీతిగా కన్యాకుమారి మొదలు కాశ్మీరు వరకు ఉత్తర దక్షిణ తూర్పు పడమర సముద్రముల తీరముల వరకును గల క్షేత్రములను 3-4 మాసములు సంచారము సలిపి మధ్య మధ్య ఆయా రాజ్యములందు గల కొన్ని ప్రజా అననుకూలములను యాత్రికుల అననుకూలములను గుర్తించి మంత్రితో చెప్పి వాటిని సరిచేయించుచు దైవమందిరములకు తగిన ఏర్పాట్లు భద్రతలు కల్పించుచు అనేక విధముల యాత్రికులకు నీటి వసతులు, వృక్షఛాయలను, చలివేంద్రములను, సత్రములను, ఆరోగ్య కేంద్రములను నియమించమని రాముడు తెలుపగా రామాభిష్టములకు అడ్డు చెప్పక కోరిన వాటినన్నింటినీ అతి శీఘ్రముగానే చేయించుచూ వచ్చుచున్న సుమంతుని చూచి పిల్లలు తమలో తాము ఆనందించుచు మన మంత్రి వంటి మంత్రులు లోకమున ఉండినా లోకక్షేమమునకు కొదవరాదని ఒకరితోనొకరు గుసగుసలాడేవారు. ఇక అయోధ్యలో కుమారుల యొక్క క్షేమవార్తలు అప్పుడప్పుడు మాత్రమే గూఢాచారులచే తెలియజేయబడుచుండెను. దూరశ్రవణ యంత్రములు ఆనాడు లేకపోవుటచే గూఢాచారులే వార్తలను అందించుచుండెడివారు. అందువలన వార్తలు చేరుట ఆలస్యమయ్యేటిది. ఒక్కొక్క పరి రాణులు పుత్రవియోగము భరించలేక ఎక్కడున్నారో ఆహారము, గాలుల మార్పుచే ఆరోగ్యములు ఎట్లున్నవో అని తమలో తాము అనుమానములకు గురి అయి వశిష్ఠులు వారిని రప్పించి పిల్లల క్షేమవార్తలను అడిగేడివారు. అతను తన యోగ దృష్టితో పరిశీలించి పిల్లలకెట్టి ఇబ్బందియూ లేక ఆనందముగా యాత్రలు సాగించుచున్నారు, అతి శీఘ్రముగానే అయోధ్యను చేరగలరని తెలిపి రాణులకు ధైర్యానందములు అందించి వారలను ఆశీర్వదించి వెళ్ళుచుండెడివాడు. గూఢాచారుల వలన రాజకుమారులు ఇక 2 దినములలో అయోధ్య చేరనున్నారని విని యాత్ర నుండి దిగ్విజయమునందుకొని దివ్యమూర్తులైన పుత్రులు నలుగురు అయోధ్య చేరుచున్నారని వారలకు మంగళ స్వాగతములకై వారు సింహద్వారమున దివ్య వైభవములతో ఏర్పాట్లు గావించిరి. పురవీధులలో స్త్రీలు ఇరువైపులా హారతులిచ్చుటకు తగిన వసతులు చేయించిరి. ధూళిని ఎగురనీయకుండుటకై వీధులను పన్నీరు జల్లులచే చల్లబరిచిరి. అనుకున్నటులనే రాజకుమారులు సింహద్వారము ప్రవేశించి మంగళహారతులందుకొని పురవీధులలో పుష్పములు చల్లుచుండా, మంగళవాద్యములు స్వాగత పదములు పాడుచుండా, బ్రాహ్మణులు ఆశీర్వాదములు చెప్పుచుండా సుమంత సమేతులై పూర్ణ తేజముతో భగవత్కలలు మెరియుచు రాజభవనము చేరిరి. వారలకు అనేక రకములు దృష్టిని తీయించి లోనికి తీసుకుని పోయిరి. కుమారులను చూచుటకై కన్నులు కాయలయ్యున్న తల్లులు వారలకై అంతఃపురమున కాచియుండుట చేత నలుగురు కుమారులు పరుగిడిపోయి తల్లులకు నమస్కరించి వారల హస్తములలో చిక్కుకొని అనుభవించు ఆనందమునకు సాటి వేరు లేదు. 6 నిమిషములు స్పృహలేని కాయములై సాయుధ్య స్థితి అనుభవించిరి. తల్లుల కన్నుల నుండి కారు ఆనంద బాష్పములచే పట్టరాని ప్రేమచే తలలు తడిసిపోయెను. కొంతసేపైన తరువాత వారి చీరపైటలతో తలలపై పడిన తమ కన్నీటిని తుడిచి శిరస్సులను ముద్దాడి పీఠములపై కూర్చుని తమ తమ కొడుకులను ఒడిలో ఉంచుకుని చక్కెర పొంగలి దద్యోధనములు తెప్పించి తల్లులు తమ హస్తములతో నోటిలో పెట్టుచుండా అబ్బా, ఆ తల్లుల ఆనందము వర్ణనాతీతము. 3 నెలలు పుత్రవియోగముచే పొందిన ప్రేమ తాపమును చల్లార్చుకొనుటకై కొన్ని దినములు తమ తమ బిడ్డలను రాత్రింబవళ్ళు తమ చెంతనే ఉంచుకొని మధ్య మధ్య యాత్రా విశేషములు నడుగుచూ పిల్లలు ఒక్కొక్క క్షేత్రము యొక్క విశిష్టతలను సుమంతునిచే విన్నవన్నీయు తల్లులకు చెప్పుచుండా తల్లులు కూడాను యాత్రాఫలమును అనుభవించిన వారి వలె అత్యంత శ్రద్ధాసక్తులతో వినుచుండెడివారు.
పిల్లలు యాత్ర గావించి వచ్చిరను సంబరముచే దశరథుడు ఒకనాడు దేవతా సమారాధన గావించి కాశీ ప్రయాగ తీర్థములను వచ్చిన వారలందరికీ బ్రాహ్మణుల చేత ఇప్పించెను. మృష్టాన్నములను పెట్టించెను, దక్షిణలు పంచిపెట్టును. ఈ విధముగా పుత్రులు పుట్టిన నాటి నుండి ఏదో ఒక పేరున అయోధ్యలో వైభవములు జరుపుచుండిరి. అయోధ్య నిత్యోత్సవ నిలయమై రాణించుచుండెను. విందులు వినోదములు పట్టణపు వారలనందరినీ ఒక కుటుంబీకులుగా మార్చివేసెను. నెల నెలకు వచ్చు నవమి, దశమి, ఏకాదశుల యందు పిల్లలు పుట్టిన పండుగలు అత్యంత వైభవముగా జరిపెడివారు. గడచిన 3 మాసములు పిల్లలు అయోధ్యలో భవనమున లేకపోయినను పిల్లలకు చేయు వింతలు తప్ప మిగిలిన దానధర్మ నృత్యగానాది కార్యములు పట్టణములో జరిపించుచునే ఉండిరి. యాత్ర నుండి తిరిగి వచ్చిన రాజకుమారులు ముందువలే కాక అత్యంత ఆశ్చర్యకరమైన ప్రవర్తనతో మెలుగుచుండుట తల్లులు గమనించిరి. దినములు గడిచిన కొలది అలవాటు చే ఏర్పడిన ఈ పద్ధతులు మార్చవచ్చునని తలంచి దినదినము కనిపెట్టుకుని ఉండిరి. కానీ ఎట్టి మార్పును కనిపించలేదు. రాముడు పూర్వము వలె ఎక్కువ వెలుపలకు వచ్చెడివాడు కాడు. సకాలమునకు స్నానాదులు చేసెడివాడు కాడు. రాజదుస్తులను మహా విసుగుగా చూచెడివాడు. మృష్టాన్నములు తినక బంగారు పీటపై కూర్చునక ఏదో పరధ్యానముగా నుండునట్టులా కనిపించుచుండెను. అన్న అట్లుండుటచే మిగిలిన తమ్ములు ముగ్గురును అన్నతోనే ఉండెడివారు. నలుగురు ఒకే గదిలో చేరి తలుపులు వేసుకునెడివారు. వేల వేలకు అమ్మలు తలుపులు తట్టి వారలకు ఆహారములు పెట్టెడివారు. తల్లులు ఎంత బ్రతిమాలినను కారణము చెప్పెడివారు కారు. రాముడు మాత్రము ఇది నాకు సహజము, దీనికి కారణమేమున్నది అని మాత్రము అనేడివాడు. ఈ విధముగా పెరిగిపోవచ్చున్న వీరి మార్పులు మరుగుపెట్టుట మంచిది కాదని అమ్మలు తలంచి దశరథునితో తెలిపిరి. దశరథుడు పిల్లలను తమ గదికి రమ్మని కబురంపెను. దీనికి పూర్వము కబురంపగనే పరుగుడి వచ్చుచున్న బాలురు ఈనాడు ఎంతకాలమైనను రాకుండుట చూచి ఆశ్చర్యముతో ఆలోచనతో తానే పిల్లల చెంతకు వచ్చుటకు సిద్ధపడుచుండా ఇంతలో సేవకుడు వచ్చి చిన్న ప్రభువులు దయచేయుచున్నారని తెలిపెను. దశరథుడు పట్టలేని ఆనందముతో పిల్లలను నలుగురిని పొట్టకు కరిపించుకొని వారలను ఇరుప్రక్కలా కూర్చునబెట్టుకొని ఎన్నియో వింతలు విశేషములు అడుగ మొదలుపెట్టెను.
పూర్వము 1కి 10 చెప్పుచున్న పిల్లలు 10 అడిగిన ఒక్కటైనను చెప్పుటకు ప్రయత్నించకుండుట చూచి రాముని తొడపై కూర్చుండపెట్టుకొని, నాయనా, నీకేమి కావలేను? ఎందులకి ఈ విధముగా పలుకక మౌనము వహించితివి? నీకంటెను నాకు వేరు లోకమున ఏమున్నది? నీ ఇష్టమేదియో తెలుపుము, తప్పక గావింతును. నీవు పూర్వము వలె తమ్ములతో కలసిమెలసి సరదాగా సంచరించకుండుటకు తమ్ములకు కూడాను బాధగా ఉండును. కారణము తెలుపుము అని గడ్డము పట్టి ఎంత బ్రతిమిలాడినను నాకే వాంఛ లేదనియు నేను ఆనందముగానే ఉన్నాననియు మాత్రము తెలిపెడివాడు. కానీ మరే జవాబును చెప్పెడివాడు కాడు. ఈ వింత చర్యలు చూచి దశరథుడు తలంచని చింత తలను చేరెను. విచారమున కంటిదారలు కార్చెను. కానీ పిల్లలలో మార్పు ఏమాత్రమూ కనిపించలేదు. ఏవో కొన్ని మంచి మాటలాడి రాజకుమారులు ఉండవలసిన విధానమును బోధించి పిల్లలను వారి వసతులకు పంపెను. సుమంతుని పిలిపించి పిల్లలలోని మార్పును విశదముగా తెలిపి యాత్రలో పిల్లల ఇష్టములకు విరుద్ధములేమైనను జరిగినా లేక ఇంకనూ యాత్రలు చేయుటలో వారి ఉత్సాహమునకు భంగము కలిగించి తిరిగి వచ్చితిరా, ఏమి జరిగినదో వివరములు తెలుపుమని దశరథుడు అడుగు ప్రశ్నలకు సుమంతుడు ఆశ్చర్యమును భయమును చెందుచు, ప్రభు, యాత్రలో పిల్లలకు ఎట్టి ఇక్కట్లు కానీ వారల ఆశయములకు విరుద్ధములు కానీ జరగలేదు. పిల్లల ఇష్టములను అనుసరించి దాన ధర్మములు కానీ యాత్రికులకు తగిన వసతులు కానీ వారు కోరినట్టులో మరుక్షణమునందే గావించుచుండెడివాడను. అట్టి క్రియలలో ఎట్టి అసంతృప్తియు వారలకు కలిగినట్టులా వారు తెలుపలేదు. నేను కూడాను తలంచలేదు అని పరిపరి విధముల విచారముతో తెలుపుకొను సుమంతును చూచి దశరథుడు, సుమంత, నీవు మహాగుణశాలివి. నీవెప్పుడునూ రాజకార్యములందు అశ్రద్ధ కాని పొరపాటు కాని పడవనున్నది నాకు బాగుగా తెలియను. కానీ ఎందులకో యాత్ర నుండి వచ్చిన తరువాత పిల్లలు చెప్పలేనంతటి మార్పుతో ఉన్నారు. ఆహార విహారములు అసలే మానిరి. ఎన్ని విధములు బ్రతిమిలాడినను కారణము తెలుపక రాముడు సరిగా మాట్లాడక వైరాగ్యమును పూనియుండుట చూడ ఆశ్చర్యముగా నున్నది. రాణులు కూడాను ముందునకు ఏమి జరుగునో అను భయముతో లోలోన కృంగిపోవుచున్నారు అని దశరథుడు తెలుపుగానే, తమరు సెలవిచ్చినా నేనొక పరి పిల్లలతో కలిసి విషయము తెలుసుకొందునని సుమంతుడు కోరగనే దశరథుడు తప్పక వెళ్ళుము, కారణము తెలుసుకునినా దానికి తగిన కార్యములు సులభముగా గావించవచ్చును అని ఆలస్యము చేయక వెళ్ళుమనెను. సుమంతుడు ఆతురతతో ఆవేదనతో పిల్లల వసతికి వెళ్ళి చూడగా తలుపులు మోయబడి ఉండెను. ముందు మాత్రము పరిచారకుడు నిలుచుకొని ఉండెను. మంత్రి తలుపు తట్టగనే లక్ష్మణుడు తలుపు తీసెను. సుమంతుడు లోనికి వెళ్ళి తలుపు వేసుకొని పిల్లలతో అనేక రీతుల సంభాషణలు జరిపెను. ఏమి చేసినను కారణము అంతు చిక్కలేదు. కడకు పిల్లలు యాత్రలో తనతో నేర్పిన చనువుకును ఉల్లాసమునకును ఇప్పుడు గదిలో తనతో సలుపు సంభాషణలకు చెప్పరానంతటి మార్పును గమనించి కంటిదారలు కార్చి రాముని ఎంతో బ్రతిమిలాడెను. రాముడు చిరునవ్వులు నవ్వుచూ, సుమంత, సహజమునకు కారణములేమున్నవి? నాకెట్టి కొరతయునూ లేదు, ఎట్టి కోరికలను లేవు, నీవు విచారించుకు అని సమాధానము మాత్రము చెప్పెను. చేయునది లేక సుమంతుడు దశరథుని చెంతకు వచ్చి రేపటి దినము గురువుగారిని పిలిపించి ఆలోచనలు జరుపుట మంచిదని మాత్రము తెలిపి సెలవు తీసుకొని తన కార్యములపై తాను వెళ్ళెను. దశరథుడు లోకమునే మరచి విచారమున మునిగి పరిపరి విధముల ఆలోచనలు సలిపెను. కడకు ఇది వయసు మారునట్టి సమయము కనుక మదిలోని మార్పును చెప్పుకొనుటకు తెలియక పిల్లలు ఈ రీతిగా ఉన్మత్తంలో పడియుందురు కాబోలు. బాల్యావస్థ మారి యవనావస్థ ప్రవేశించు సమయము బహుశా ఇదే కారణమై ఉండునని స్థిరము చేసుకుని తాను అనుకున్నట్టులా రాణులకు కూడాను తెలిపి కొంత శాంతిని పొందెను. తెల్లవారెను. వశిష్ఠుల వారు ఒత్తురను వార్తతో రాజుగారు రాణులు సర్వసిద్ధమై పూజామందిరమున వేచియుండిరి. ఇంతలో గురువుగారు రానే వచ్చిరి. అందరూ గురువుగారికి నమస్కరించి పిల్లలలోని మార్పుకు కారణములు అడుగగా మొదలిడిరి. కంటిదారలు కార్చిరి. రాజుగారు రాణులు విచారములు గమనించి గురువుగారు యోగదృష్టిని మరల్చి విషయమేమని పరిశీలించెను. సత్యమును గుర్తించెను. మరుక్షణమునందే వశిష్ఠుల వారు రాజుగారి వైపు రాణుల వైపు చూచుచూ, పిల్లలలో ఎట్టి దోషమును లేదు, వారు సామాన్యులు కారు, వారలకు లోకవాంఛలు ఏమాత్రమును లేవు, శుద్ధమనస్కులై ఉన్నవారు. మీరు విచారించకుడు, పిల్లలను పిలిపించుడు, ఇక మీరు మీ మీ వసతులకు వెళ్ళుడు అని ఆజ్ఞాపించెను.
ఆ మాటలతో రాజుగారు రాణులు సంతసించి పిల్లలకై కబురంపిరి. రాణులు వారి వారి వసతులకు వెళ్ళిరి. గురువుగారు పిలుచుచున్నారన్న వార్త విన్న లక్ష్మణ భరత శత్రుఘ్నులు సర్వసిద్ధమైరి. కానీ రాముడు ఎట్టి ఆతురతయు లేక తన ధోరణిలో తానుండుట గమనించి లక్ష్మణుడు అన్నపాదములు పట్టి ప్రార్థించి త్వరగా వెళ్ళుట మంచిది, లేకున్నా గురువాజ్ఞ మితిమీరితిమన్న విషయము తల్లిదండ్రులకు అమితముగా బాధించును అని అనేక రకముల బ్రతిమిలాడి అన్నతో లక్ష్మణ భరత శత్రుఘ్నులు బయలుదేరి పూజా మందిరమును చేరిరి. గురువునకు నమస్కరించి వినయముతో ఎదురుగా నిలుచుకొనియున్న పిల్లలను చూచి వశిష్ఠుల వారు వాత్సల్య వచనములతో దగ్గరకు వచ్చి కూర్చుండమని సెలవిచ్చెను. నలుగురు దగ్గరకు వచ్చి కూర్చొన రాములను మరింత దగ్గరకు రమ్మనమని శిరస్సును హస్తముంచి తల నిమురుచూ వీపు తట్టుచూ, రామా, ఎందులకు నీవిట్లు నిశ్చేష్టువై మౌనము వహించితివి? నీ చర్యలను అర్థము చేసుకొనలేక అమ్మలు నాన్న అనేక విధముల బాధపడుచున్నారు. వారల ఆనందము కూడాను కొంత యోచించవలెను కదా. మాతృదేవోభవ పితృదేవోభవ అను మహావాక్యముల అర్థమునకు కూడాను ఆచరణలో నిరూపించవలెను కదా అని కొన్ని నీతులు బోధింప మొదలుపెట్టిన వశిష్ఠుల వారి ముఖమును చూచి రాముడు చిరునవ్వుతో, స్వామి, తల్లి ఎవరు, కొడుకెవరు, అసలు దేహమననేమి, జీవుడన్ననేమి, ఈ ప్రకృతి సత్యమా, పరమాత్మ సత్యమా? ప్రకృతి యొక్క ప్రతిబింబమే ఈ కాయము కదా. కాయమునందలి పంచభూతములే లోకమంతటను ఉన్నవి కదా. పంచభూత సమ్మిళితమైన ఈ ప్రకృతి భూతములు మార్పు చెందునవి కదా. అట్టి వాటిని సత్యమని తలంచి భ్రమించి వరించి సత్యనిత్యమైన ఆత్మను స్మరించుకుండుటచే జీవులకు వచ్చు ఫలమేమి అని అనేక రీతుల తత్వజ్ఞాన ప్రశ్నలు వేయ మొదలుపెట్టిన రాముని చూడగానే అతని ముఖము నుండి కాంతి కిరణములు దేదీప్యమానముగా ప్రకాశించుచుండుట గురువుగారు గుర్తించిరి. దైవత్వము బయటపడుటకై కలుగు చిహ్నములే ఈ వర్ణెలోని గమనించి రాముడు అడిగిన ప్రశ్నకు అతనినే జవాబు చెప్పమని వశిష్ఠుల వారు తెలుపగానే రాముడు చెప్పు జవాబులు సాక్షాత్తు దైవవానులే కాని వేరు కాదని పూర్తిగా విశ్వసించి వశిష్ఠుల వారు మదిలో నమస్కరించి, నాయనా, తిరిగి సాయం సమయమున నేను నిన్ను చూతునని అందరి శిరస్సులను ముద్దాడి ఆశీర్వదించి దశరథునితో కలువక నేరుగా ఆశ్రమమునకు వెళ్ళిపోయెను. తదుపరి దశరథుడు పిల్లలను చూడగా వారలలో బ్రహ్మతేజస్సు మూర్తీభవించినట్లు ప్రకాశించుచుండెను. విషయము తెలుసుకొనుటకు సాయంత్రం వశిష్ఠుల రాకకై కాచియుండిరి. గురువుగారు పూజాగృహమున ప్రవేశింపగనే తల్లులు పిల్లలు దశరథ సమేతులై వచ్చి గురువుగారికి నమస్కరించి అందరూ వారి వారి ఆసనములపై చేతులు జోడించుకొని కూర్చునిరి. అంత ఉన్నట్లుండి జీవుడన్నా దేవుడన్నా ప్రకృతి అన్నా ఈ మూడింటికి గల సంబంధమేమి? ఈ మూడును ఒకటియేనా లేక వేరువేరా? ఇవి మూడు రూపములు ధరించుటకు కారణమేమి? జీవేశ్వర ప్రకృతిలోని ఏకత్వము ఏది? ఏకత్వమును వదిలి భిన్నత్వమును నిత్యసత్యముగా తలంచిన ఫలించు సఫలమేమి అని రాముడు వేయుచున్న ప్రశ్నలను తల్లిదండ్రులు విని ఆశ్చర్యముతో రాముని చూచిరి. జ్ఞానమే దివి నుండి భువికి దిగి వచ్చిన మూర్తుల వలె తేజస్సుతో స్పష్టమైన వజ్రముల వంటి పదములతో ప్రవహించుచున్న ఆ ప్రశ్నోత్తర వాహినిలో లీనమైరి. కుమారుడనే భావమే వారలకు కొంతకాలము మరుగాయెను. ఈ రీతిగా అచ్చపు జ్ఞానమునే అద్వైతమునే పలుకుచూ రాత్రిజాములు మారినను వాదన మానలేదు. కడకు గురువుగారు రామచంద్రుని పలుకులు లోకమునకు శాంతి నొసగు అమృతపు చినుకులని ఆనందించి దశరథ మహారాజు సమేతులైన రాణులను ఆశీర్వదించి వసతికి వెళ్ళిరి. ఈ రీతిగా రామునకు వశిష్ఠుల వారికి జరిగిన సంభాషణయే నేడు లోకమున యోగవాసిష్టమను పేరుతో సార్థకమగుచున్నది. దీనినే రామగీత అని కూడాను పిలుతురు. ఇటుల వేదాంతమున మునిగి సర్వమును త్యజించి తనలో తాను వదరుచూ చేతులు త్రిప్పుచూ ఉన్మత్తుని వలె అప్పుడప్పుడు నవ్వుచూ ఉన్న చర్యలను చూచి దశరథ మహారాజు అతనితో మిగిలిన పిల్లలు కూడాను ఏమొగుదురో అని వారలను వేరు పెట్టి చూచిన వారలు అంగీకరించక నిరంతరం రామునితోనే కూడియుండిరి. రాజు రాణులు దినదినమునకు విచారముతో కృంగి తాము తలంచినవన్నీయు స్వప్నదృశ్యములగునేమో అని మంచి మార్పు ఎప్పుడు వచ్చునో అని నిమిషములు లెక్కించుచు కాలము గడుపుచుండిరి. రాముడు కూడాను ఆహారం సరిగా తీసుకొనకుండుటచే దేహము కొంత బలహీనమైనట్లు కనిపించెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదారవిందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.